తెలుగు వెండితెర క్వీన్ విజయలలిత కంబదూరులో సందడి చేసింది. కంబదూరు మాజీ సర్పంచ్ బోంకిష్టప్ప ఇంటిలో ఆమె వివాహం చేసుకోవడంతో ఆమె కంబదూరు కోడలుగా ఇక్కడ అడుగుపెట్టింది. కంబదూరు గ్యాస్ వేణు సినీ యాక్టర్ విజయలలితకి దగ్గర బంధువు కావడంతో వేణు ఇంటికి ఆమె శనివారం విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె వారి కుటుంబ సభ్యులతో కాసేపు సంతోషంగా మాట్లాడారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, కంబదూరుకు నాకు విడదీయరాని సంబంధం ఉందని, దాదాపు నేను ఎనిమిది వందల అరవై చిత్రాలు తీశానని మీడియాతో తెలిపింది. ప్రస్తుతం ఆమె చెన్నైలో నివాసం ఉన్నట్లు కూడా మీడియాకు తెలిపింది. మేడం, కంబదూరుకి రావడానికి గల కారణాలు ఏమిటి?
కంబదూరులో నేను వాళ్ళ కోడల్ని. మా మామగారి సమాధికి పూజ చేయడానికి వచ్చాను.
మీ మామగారి పేరు మేడం?
రామప్ప గారు.
ఇప్పుడు ఎక్కడున్నారు మేడం మీరు?
మేము చెన్నైలో ఉంటున్నాం.
చెన్నైలో. కంబదూరుకి మీకు దగ్గర సంబంధాలు?
అదే చెప్పాను కదా, ఆ ఊరికి ఆ ఊరి వాళ్ళకి నేను కోడల్ని.
కోడలు కోడలు
మేడం, మీ లాస్ట్ మూవీ ఏంటి మేడం? మీ లాస్ట్ చిత్రం, నటించిన చిత్రం, లాస్ట్ మూవీ?
ఏదండి లాస్ట్ మూవీ సాహస వీరుడు సాగర కన్య.
సరే. మళ్ళీ ఇంకా ఎక్కడ చేయలేదు?
చేయలేదు. తర్వాత మ్యారేజ్, తర్వాత ఒక బాబు. ఆయన కెరియర్ చూడడమే సరిపోయింది.
మీ భర్త పేరు మేడం?
శివప్రసాద్.
ఎక్కడ చేయలేదు?
చేయలేదు. తర్వాత మ్యారేజ్, తర్వాత ఒక బాబు. ఆయన కెరియర్ చూడడమే సరిపోయింది.
మీ భర్త పేరు madam?
Sivaprasad. Eight hundred and sixty
Eight hundred sixty.
ఏ భాష అంటే కరెక్ట్గా లెక్క పెట్టలేదు, అందాజుగా ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఉండొచ్చు. ఏ లాంగ్వేజెస్? అమ్మా?
ఏ లాంగ్వేజెస్, ఏ భాషల్లో తీశారు?
నేను తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ.
Cine actor Vijayalalitha మీకు ఏమవుతుందన్న?
మా నాన్నకంటే పెద్ద ఆయన కొడుకు, ఆయన భార్య, అంటే మా అన్న భార్య నాకు వదిన అవుతుంది.
మీకు దగ్గర బంధుత్వం మీ వదిన?
మా వదినే, మేమంతా దాయాదులు.
Okay okay.